ఇందులో ఓంకార సాధన కొంతమంది చేస్తారు. ఈ ఓంకారం నాభి దగ్గర నుంచి ఓం అని గన సాధన చేస్తూ ఉంటే ఈ బ్లడ్ సర్క్యులేషను, ఆక్సిజన్ లెవెల్స్ చాలా బాగుంటాయి, ఏకాగ్రత కుదురుతుంది. అది కూడా మన యోగిక్ ఎక్సర్సైజ్లో భాగమే, మెంటల్ ఎక్సర్సైజ్లో భాగమే అంటారు కదా. దాని ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా ఉంటుందా సైంటిఫిక్గా, మెడికల్ కరెక్టేనా అది?
ఇవే వీటి ద్వారానే మన ఆటోనామిక్ సిస్టమ్ని రెగ్యులేట్ చేయటం ద్వారా అది మన హార్ట్ రేట్ని, తద్వారా హార్ట్ హెల్త్ని and heart clotting forming tendencies వీటన్ని కంట్రోల్ చేస్తుంది. సో ఈ విధంగా సైంటిఫిక్ ఎరిథిమియాస్ని ప్రివెంట్ చేస్తుంది. ఆ విధంగా సైంటిఫిక్గా ఆ విధంగా మనకి హార్ట్ హెల్త్ని ప్రొటెక్ట్ చేయడంలో అంటే ఒకటి మన ఈ దీంట్లో మన ప్రపంచంలో ఏది అబ్సల్యూట్ కాదు. దాని పోర్షన్ వరకు అది తీసుకుని బెనిఫిట్ పోర్షన్ వరకు మనం తీసుకొని చేయాలి. అదే మొత్తం క్యూర్ చేసింది అట్లా అనకూడదు ఎప్పుడు. ఒకవైపే చూసి మనం మనిషిని అట్లా మనం ఐడెంటిఫై చేయలేము. ఒకే యాంగిల్కి మెడిటేషన్ అబ్సల్యూట్ అని చెప్పకూడదు అట్లా. అర్థమైంది? బ్యాలెన్స్గా ఉండాలి. దాని పోర్షన్ మనం తీసుకొని మన హార్ట్ హెల్త్ని కాపాడుకోవాలి. అది మెయిన్.
అంటే హార్ట్ హెల్త్ని కాపాడటంలో మన లైఫ్ స్టైల్లో భాగంగా ఆహార నియమాలతో పాటు మనసును కంట్రోల్ చేసుకోవటము, శ్వాసని కంట్రోల్ చేసుకోవటము, దీనికి యోగా ఉపయోగపడుతుంది. మీరు చెప్పినట్టుగా ధ్యానము, ప్రాణాయామము, ఓంకార సాధన ఉపయోగపడుతుంది. బట్ ఇప్పుడు ఎంత mental health, so mental health leads to physical health అంటుంటారు కదా, either health or ill health. So mental health drive చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో. ఈ స్పిరిచువల్ థింకింగ్ కూడా అది కూడా మనకు ఉపయోగపడుతుందా హెల్త్కి?
It increase the positive attitude. స్పిరిచువల్గా ఉన్న వాళ్ళకి, అది లేని వాళ్ళకి ఏంటంటే పాజిటివ్ యాటిట్యూడ్ ఎక్కువ డెవలప్ అవుతుంది. ఆ పాజిటివ్ యాటిట్యూడ్కి హార్ట్ హెల్త్కి చాలా ఉపయోగపడి, ముఖ్యంగా కొన్ని కొన్ని ఎరిథిమియాస్ అనేది మెంటల్ హెల్త్కి రిలేటెడ్గా ఉంది. Especially sudden cardiac death, QT prolongation medical భాషలో అంటారన్నమాట. అవేంటంటే ఈ ఉడు అనే ట్రైబ్లో డిస్క్రైబ్ చేశారు. ఆ ట్రైబ్స్ వాళ్ళు ఎప్పుడైతే డిప్రెషన్కి లోనయ్యారో, మనిషి ఏంటంటే సోషల్ యానిమల్, అందువలన ఏంటంటే ట్రైబ్ నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇనీషియల్ మన ట్రైబ్స్ డెవలప్ అయిన తర్వాత కల్చర్ డెవలప్ అయ్యి మనం సొసైటీ ఫామ్ చేసుకున్నాం. ప్రిమిటివ్ మనిషి నుంచి ఆధునిక మానవుడిగా మన ఎవల్యూషన్లో. సో అందువల్ల ఏంటంటే మానసికమైన వీటికి ఏంటంటే ఈ ప్రాణాయామం దీన్ని చేసుకొని కనుక మెడిటేషన్ ద్వారా మానసికమైన హెల్త్ ఇది చేస్తే ఈ టైప్ ఆఫ్ ఈ సడన్ డెత్స్ కూడా మనం ప్రివెంట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అది ఆ విధంగా. ఇంకోటి ఏంటంటే మానసికమైన హెల్త్ సరిగ్గా లేని వాళ్ళకి సైకోసొమాటిక్ ఇల్నెసెస్ అనేవి డెవలప్ అవుతాయి. ప్రధానంగా వ్యాధులు ఏంటంటే సొమాటిక్ అంటే శరీర అవయవాల తేడా వలన వచ్చే వ్యాధులు, రెండోది సైకియాట్రిక్ డిసీజ్ అంటే మానసికమైన వ్యాధులు. ఈ మధ్యలో ఒక ఎంటిటీ ఉంది సైకోసొమాటిక్ అని. మనిషి తీవ్రమైన ఆవేదన ఏదైనా కాన్షియస్ are sub conscious లెవెల్లో ఎక్స్పోజ్ అయినప్పుడు వాళ్ళకి అవుట్లెట్ అనేది కొంతమందికి ఏంటి వాళ్ళ శరీరతత్వాన్ని బట్టి కొంతమందికి గుండె దడ వచ్చేసేసి చెస్ట్ పెయిన్ వచ్చేసి హార్ట్ ప్రాబ్లం ఉన్నట్టుగా భ్రమిస్తారు. కొంతమందికి వణుకు ఇది వచ్చేసి నరాల ప్రాబ్లంగా ఉంటాయి. కొంతమందికి ఏంటంటే అర్జెంటుగా పరిగెత్తాల్సి వచ్చి విరోచనానికి వెళ్ళినట్టుగా gut health, irritable bowel syndrome అంటారు దాన్ని. కొంతమందికి కడుపులో మంట వచ్చేసి పెప్టిక్ అల్సర్స్ సైకోసోమాటిక్ ఇల్నెస్లో. కొంతమంది పొడి దగ్గులా వచ్చేసేసి అదేది ఎలర్జిక్ కాఫా మన ఇన్ఫెక్షన్ ఉన్నట్టుగా మిమిక్ చేస్తుంటారు. సో ఇన్ని యొక్క మేనిఫెస్టేషన్ సైకోసోమాటిక్ ఇల్నెస్ ఉన్నాయి కాబట్టి సో మానసికమైన హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే ఈ స్పిరిచువాలిటీ, సంగీతము, కళలు ఇటువంటివి కొన్ని ఉన్నాయి కదా మనకు, అవి కూడా ఆరోగ్యాన్ని ఇస్తాయి.
అంటే ఆరోగ్యాన్ని దోహదపరుస్తాయి ప్రమోషన్లు. ఆరోగ్యాన్ని ఇవ్వమని అనగానే మానసికంగా మనిషి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటే సంతోషం సగం బలం ఉన్నారు కదా. మన బాడీలో ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయి. ఎండార్ఫిన్స్ వలన ఏంటంటే మనకి ఉల్లాసంగా ఉండి మనకి హార్ట్ హెల్త్ అనేది పాజిటివ్గా ఉంటుంది.
అంటే మనిషిని ఆనందంగా ఉంచుతాయి. ఆనందము తద్వారా ఆరోగ్యము.
అది మళ్ళీ అబ్సల్యూట్ కాదు, దాని పార్ట్ వరకు మనం తీసుకొని మనం చూసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ అవగాహన ఏంటంటే యూట్యూబ్లు ఇవన్నీ చెత్తా చెదారం వచ్చి ఏంటంటే ఇంక ఇది తప్ప ఇంకా వేరే ఇది లేదు ప్రపంచం అనే టైప్లో చూపిస్తారు. దాని యొక్క ఇదే తీసుకొని ఆ పాత్ర వరకే తీసుకొని మనం ఉపయోగపడడానికి చేస్తాం. బ్యాలెన్స్డ్ అప్రోచ్ అని.
అంతే కదా, అదే సంపూర్ణం కాదు, అదొక భాగం, ఒక పార్శ్వము మాత్రమే, అంతే కదా. సో ఒత్తిడి, మూడ్స్ ఇవి కూడా మన గుండె పైన పనిచేస్తాయి కదా.
తప్పకుండా. అవేంటంటే ఒకటేంటంటే భ్రమింపజే సైకోసోమాటిక్ ఇల్నెస్, ఏదో హార్ట్ ప్రాబ్లం, కార్డియక్ న్యూరిస్ అంటారు. చాలామంది ఈ మధ్య ఆధునికంగా అవి చూస్తుంటాం. ముఖ్యంగా ఏంటంటే ఈ యూట్యూబ్లు ఇవన్నీ చూసి అమ్మో బాబు నా హార్ట్ పాడైపోయిందని చెప్పి చాలామంది ఏంటి చిన్న యువతలో చూస్తుంటాం. 20 ఏళ్ళ అమ్మో చెస్ట్ పెయిన్ అంటారు, తీరా చూస్తే అన్నీ బాగుంటాయి. వాళ్ళకేంటంటే మనం కొంచెం కౌన్సిలింగ్ చేసి వాళ్ళని ప్యాటింగ్ చేసి అంత బాగుందని మీరు లాంగ్ టర్మ్లో, షార్ట్ టర్మ్లో ఓన్లీ మందులు, లాంగ్ టర్మ్లో మెడిటేషన్ చేసుకొని ఇవి రాకుండా మీ మానసిక ఆరోగ్యాన్ని పెంచుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాం.
సో వాళ్ళు మెంటల్గా ఒక రకమైన డిజార్డరు, అపోహలు, అనుమానాలు, భ్రమలే అనవసరంగా వాళ్ళకి బాగున్న ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. సో నిన్ను నువ్వు తెలుసుకోవాలి, అంతే కదా.
ఎగ్జాక్ట్.
సో ఈ క్రమంలో 5 the best food అంటే ఏం చెప్తారు సార్?
ఇది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఏంటంటే మనకేంటంటే మన ఇండియన్ దాంట్లో ఎక్కువ రైస్ తీసుకో నెంబర్ 1, అది మంచిది కాదు. ఒక ఏజ్ వరకు 25 ఏళ్ళు పెరిగేంత వరకు కానీ 25-30 ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు లో కార్బోహైడ్రేట్ డైట్ తీసుకో. రెండోది స్వీట్లు, రైస్ చాలా ఇంపార్టెంట్, కట్ డౌన్ చేసుకో. రెండో ఇంపార్టెంట్ ఏంటంటే ఈ ఆయిల్స్లో కూడా ఏంటంటే ఈ రైస్ బ్రాన్ ఆయిల్, తర్వాత ఆలివ్ ఆయిల్, ఇవి కొంచెం బెటర్. Then followed by ఈ సన్ఫ్లవర్ ఆయిల్, అంటే పాలీసాచురేటెడ్ ఫ్యాట్స్ అంటారు. సాచురేటెడ్ యానిమల్ ఫ్యాట్స్ అనేది అంత మంచిది కాదు, ఎందుకంటే బాడీలో ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ని పెంచి. లేకపోతే డైరీ ప్రోడక్ట్స్ కూడా సాధ్యంత వరకు లిమిటెడ్గా తీసుకో.
అంటే మిల్కీ ప్రొడక్ట్స్ అంటారా?
మిల్క్ ప్రొడక్ట్స్ అది చాలా ఇంపార్టెంట్. అందువలన ఒక స్టేజ్ రాగానే ఈ బ్లాక్ కాఫీ కానీ లేకపోతే ఈ గ్రీన్ టీ కానీ అలవాటు చేసుకోవడం అనేది చాలా important to cut down the calories. మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక average adult person 60 to 70 kg ఉన్న వాళ్ళకి మిడిల్ ఏజ్లో 2250 kilo calories sedentary person requirements ఉంటే, మనం తీసుకునే 3 పూట్ల ఫుడ్, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ హై కార్బోహైడ్రేట్ డైట్ కానీ తీసుకుంటే ఆల్మోస్ట్ 15-20 వేల కిలో క్యాలరీస్ తీసుకుంటాం.
requirement.
దాంతో మనకేమవుతుంది, డిజర్ట్స్ అని అవని ఇవని అవి ఎప్పుడైతే తీసుకున్నామో ఆ ఎక్స్ట్రాదంతా ఏంటంటే మనకి షుగర్స్ పెంచడానికి, ఫ్యాట్గా అక్యుములేట్ అవడానికి మారిపోతాయి. దాంతో వెయిట్ గెయిన్ ఒక స్టేజ్ అయిన తర్వాత. పెరిగే వయసులో అయితే మనకి రిక్వైర్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఈ విగరస్ వాటిల్లో ఈ పరిగెత్త వీటన్నిటిలో అంటే మనకి సరిపోతుంది. సెకండరీ గ్రోత్ వస్తుంది. 30 ఇయర్స్ తర్వాత మన హారిజాంటల్గా పెరగటం, బొజ్జలు పెరగటం, ఇవన్నీ టైర్స్ పెరగటం ఇవంటారు. సో ఇది మంచిది కాదు. ఎప్పుడైతే నువ్వు ఐడెంటిఫై చేసావు వెయిట్ న్యూట్రల్ పదార్థాలు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఇవన్నీ ఒకటి ఈ డెల్టీరియస్ ఫుడ్స్. లేకపోతే హార్ట్ హెల్దీ డైట్ ఏంటంటే మనం ఏంటంటే breakfast vegetable salads or limited calories ఉన్న తీసుకోవడం, ఇడ్లీ కానీ what ever the thing తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అట్లనే మధ్యాహ్న లంచ్లో 50% పోర్షన్ వెజిటబుల్ సలాడ్స్, ఫ్రూట్ సలాడ్స్కి కేటాయించాలి. సో రిమైనింగ్ 50% ఆటోమేటిక్ తక్కువ తీసుకుంటారు కార్బోహైడ్రేట్, వేపుళ్ళు కానీ కార్బోహైడ్రేట్స్ కానీ. అట్లనే నైట్ డిన్నర్ కూడా ఎర్లీ డిన్నర్ చేసుకొని 7-7:30కి నైట్ నుంచి ఆల్మోస్ట్ మార్నింగ్ వరకు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ఉపయోగపడుతుంది. అది 12 గంటలు మనం చూసుకుంటే మనకి ఆటోమేటిక్గా ఏంటంటే మనం తీసుకునే కిలో క్యాలరీస్ రిక్వైర్మెంట్స్ని బట్టి ఒక డైటీషియన్ దగ్గరికి వెళ్ళి మనం ఎంత మనకి మన బాడీ వెయిట్ని బట్టి మన యొక్క యాక్టివిటీని బట్టి ఎంత రిక్వైర్మెంట్ చూసుకొని సాధ్యంత ఒక 500 కిలో క్యాలరీస్ తక్కువ తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది. ఫంక్షన్స్ అప్పుడు వీటప్పుడు అయితే పర్వాలేదు తీసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక ఇంకోటి అంటే ఫ్రూట్స్ వెజిటబుల్స్ చాలా వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, కూరల మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, రైస్ మీద తక్కువ ఇన్వెస్ట్ చేయాలి. స్వీట్స్ మీద తక్కువ.
ఫ్రూట్స్ అంటే ఏ ఫ్రూట్స్ బెస్ట్?
యూజువల్గా అన్ని కలర్డ్ ఫ్రూట్స్ అన్నీ మంచివి.
అవకాడో కొన్ని చెప్తుంటారు కదా సార్.
అవగాడు మంచిది, కానీ ఎంత కాదనుకున్నా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి అవగాడు ఇవన్నీ అది కాదు.
కాస్ట్లీ.
ఎప్పుడైనా ఏదో ఒకటి సంవత్సరం ఒకటి సార్లు తీసుకోవాలి. But papaya, all coloured fruits ఇవి తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
బాదం సార్?
బాదం నట్స్ వచ్చేప్పటికి నట్స్లో కూడా హై ఎనర్జీ, అందువల్ల 4-5 నట్స్లా తీసుకుంటే పర్వాలేదు లిమిటెడ్గా. అదే కనుక అదే అని చెప్పేసి బండెడ్ బండెడ్ తీసుకుంటే మళ్ళీ హై ఎనర్జీ అవుతుంది, అదొకటి మంచిది కాదు. ఈ కలర్డ్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ వీటితో పాటుగా ఈ నట్స్ ఇవి తీసుకోవడం, వేపులు తక్కువ తింటాం, ఉడకబెట్టి ఎక్కువ తింటాం సాధ్యంత. Fruits vegetable salads part of our life style. అంటే మధ్యాహ్నం ఈ నాన్ కార్బోహైడ్రేట్ డైట్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా ఎస్టాబ్లిష్డ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి డయాబెటీస్, కొలెస్ట్రాల్, కీన్వా తీసుకుంటే అది బేసిక్గా సీడ్స్ అనమాట, కార్బోహైడ్రేట్ ఉంటుంది దాంట్లో. అది అట్టని లిమిటెడ్గా ఈ మన కొర్రలు ఇవి ఉన్నాయి, చిరుధాన్యాలు, అవి మనం ఫైబర్ డైట్ కాబట్టి మనం తక్కువ తీసుకొని కడుపు నిండిపోతుంది. సో వాటి మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి హార్ట్ హెల్దీ ఫుడ్స్ అంటారు వీటిని. అంటే ఆ విధంగా చేసుకుంటే చాలా చాలా ఉపయోగంగా ఉంటుంది. వెయిట్ న్యూట్రల్కి చాలా ఉపయోగపడుతుంది, వెయిట్ పెరగకుండా వెయిట్ తగ్గే మోడ్లో అనమాట.
అంటే ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనేది అది మంచిది అంటారు. అది
ఇంటర్మీడియట్ బ్యాలెన్స్గా వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి 3 పూట్ల ఫుడ్ ఎక్కువ ఓవర్ ఒక స్టేజ్ తర్వాత నుంచి, అందువల్ల 2 పూట్ల తీసుకుంటే మంచిది.
ఏజ్ తర్వాత.
సాధ్యంత వరకు ఉదయం బ్రంచ్ లాగా 11కి అట్లా 10:30కి అట్లా ఎక్కువ తీసుకోవడం, అంటే లంచ్ని కలిపి. మధ్యాహ్నం కావాలంటే ఏంటంటే వెజిటబుల్ సలాడ్స్ తీసుకోవడం, ఈవినింగ్ మళ్ళీ కల్లా 5:30 6 కల్లా తీసుకొని కంప్లీట్ చేసుకోవడం డిన్నర్. సో ఈ టైప్ ఆఫ్ ఉంటే ఏంటంటే మీకు వెయిట్ న్యూట్రల్ వెయిట్ లాస్ అనేది చాలా బాగా ఉంటుంది. అండ్ హెల్తీ వెయిట్ మెయింటైన్ చేస్తారు. That is more important. అట్లానే వెయిట్ లాసే ప్రధానంగా ఉండి, వెయిట్ లాస్ పర్పస్ ఏంటి? షుగర్ రాకుండా, బీపీ కంట్రోల్ చేసుకోవడానికి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేసుకోవడానికి, తద్వారా హార్ట్ హెల్త్ ఉపయోగపడుతుంది కదా. వెయిట్ తగ్గించుకోవడం ఇంపార్టెంట్, కానీ అల్టిమేట్ బై ప్రోడక్ట్ ఏంటి? Heart health. అది లేకుండా వెయిట్ లాస్ అనేది దానివలన ఆ డెలిటేరియస్ కిడ్నీస్ తన్ని, తర్వాత ఇంకేదో వాంతులు అయ్యే ఫుడ్ తీసుకొని ఇవి తీసుకోకూడదు. అది చాలా ఇంపార్టెంట్.
మనం మనం మన శరీరం మొత్తాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, మెటబాలిజం చాలా బాగుండాలి, మన హార్ట్, కిడ్నీ అన్ని ఫంక్షనింగ్ బాగుండాలి అని ఒక ఎయిమ్ తోటి మనం ఒక ఎయిమ్ ఉండాలి మనం చేసేదానికి.
ఎస్, చేసుకోవాలి. ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే జంక్ ఫుడ్ ఒకటి, ప్రాసెస్డ్ ఫుడ్. ఇప్పుడు ఏంటంటే ఇమ్మోర్టల్ బిజినెస్ ఏంటంటే ఒకటి ఫుడ్ బిజినెస్, రెండోది మెడిసిన్ హెల్త్ బిజినెస్. అందువలన నీకు హోటల్స్ ఎక్కువ ఎక్కువ వెలుస్తూ ఉంటాయి, అట్లానే హాస్పిటల్స్ ఎక్కువ వెలుస్తూ ఉంటాయి. మీరు చూడండి,
పోటీ పడుతుంది. అదే
ఇక్కడ ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ టేస్ట్గా ఉండేగా తీసుకోవచ్చు, కానీ అది అకేషనల్గా ఏదో ఫంక్షన్స్ అప్పుడు ఏదో once in 3 months, once in 2 months అట్లా పెట్టుకుంటే కనుక మీకు వెయిట్ న్యూట్రల్కి చాలా ఉపయోగపడుతుంది. ప్రాసెస్డ్ డైట్, జంక్ ఫుడ్ అనేది అదే పనిగా రోజు తీసుకోకూడదు. చాలా అట్లానే మంచి మంచి chefs tasty food, healthy food, heart healthy తయారు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అవి మనం ఇన్కల్కేట్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో ఉపయోగపడుతుంది.